నమస్తే అండి అందరికీ. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ పొట్టు మినపప్పు వడలు. పొట్టు మినపప్పు వడలు తినడం ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది సాధారణ మినపప్పు కంటే మరిన్ని పోషకాలు ఉంటాయండి. పొట్టు మినపప్పు తింటే విటమిన్లు, మినరల్స్, ఫైబర్ ఎక్కువగా లభిస్తాయి. జీర్ణ వ్యవస్థ బాగుంటుంది. పావు కిలో పొట్టు మినపప్పును తీసుకొని నైటే నానబెట్టుకున్నానండి. ఇప్పుడు నానబెట్టుకున్న మినపప్పుని ఒక మిక్సీ పట్టుకున్న మినపప్పు పేస్ట్లోకి తగినంత ఉప్పు, కొద్దిగా వంట సోడా, ఒక చిన్న ఉల్లిగడ్డని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. కొత్తిమీరకు బదులుగా కరివేపాకును కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు, లేదంటే మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. మంచిగా ఈ విధంగా కలుపుకోవాలండి. వడలు వేసేటప్పుడు విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. స్టవ్ వెలిగించి కడాయిలో తగినంత ఆయిల్ను వేసుకోండి. నాలుగు వడలు పట్టే విధంగా వేసుకోండి. ఆయిల్ వేస్ట్ కాకుండా ఉంటుంది. కొద్దిగా పిండిని తీసుకొని ఇలా బటన్ వేలుతో మధ్యలో హోల్ చేసి నిదానంగా ఆయిల్లోకి వదిలేయండి. ఇది గుర్తుంచుకోండి, వడలు వేయకన్నా ముందే చేతిని వాటర్లో తడుపుకొని వడలు వేసుకోండి. చేతికి అతుక్కోకుండా ఈజీగా నూనెలోకి వడలు జారిపోతాయి. చూసారా ఎంత బాగా వచ్చాయో? నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. వీటికి కాంబినేషన్ పల్లీల చట్నీ, టమాటా చట్నీతో తింటే సూపర్గా ఉంటుందండి. ఇంకొంచెం టేస్ట్ బాగా రావాలంటే వాటిపై నెయ్యి వేసుకొని తింటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.